చుట్టూ చుక్కలు చూడు, నడుమ చంద్రుని చూడు, పరే నీళ్లను చూడు, పగ వారిని చూడు, ఇదే హారతి చూడు ఓ కాళిక దేవి, ఇదే హారతి చూడు ఓ కాళిక దేవి. డలు బ్లంగ్లాలోన బొంబాయి సెంటర్లోన వెలసినావే తల్లి ఓ కాళిక దేవి, వెలసినావే తల్లి ఓ కాళిక దేవి. చుట్టూ చుక్కలు చూడు, నడుమ చంద్రుని చూడు, పరే నీళ్లను చూడు, పగ వారిని చూడు, ఇదే హారతి చూడు ఓ కాళిక దేవి. కలకత్తాలోన కలి రూపంలోన వెలసినావే తల్లి ఓ కాళిక దేవి, వెలసినావే తల్లి ఓ కాళిక దేవి. చుట్టూ చుక్కలు చూడు, నడుమ చంద్రుని చూడు, పరే నీళ్లను చూడు, పగ వారిని చూడు, ఇదే హారతి చూడు ఓ కాళిక దేవి. వరవారము నాడు శుక్రవారము నాడు నీ పూజలు చేతూ ఓ కాళిక దేవి, నీ పూజలు చేతూ ఓ కాళిక దేవి. చుట్టూ చుక్కలు చూడు, నడుమ చంద్రుని చూడు, పరే నీళ్లను చూడు, పగ వారిని చూడు, ఇదే హారతి చూడు ఓ కాళిక దేవి.
సో ఫ్రెండ్స్, మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను.